హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చి రాగిపిండితో vadiyalu చూపిస్తున్నానండి. ఒక్క కప్పు రాగిపిండితో చేసుకుంటే నూట యాభై పైగా vadiyalu వస్తాయండి. చాలా బాగుంటాయి. అలాగే చాలా సింపుల్గా ఎండ లేకపోయినా కూడా ఇంట్లోనే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు ఈ vadiyalu. ఒక్క కప్పు రాగిపిండికే మనకి చాలా vadiyalu అవుతాయండి. వడియాలు పెట్టడం కష్టం అనుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ వడియాల్ని పెట్టేసుకోవచ్చు. ఈ రాగి పిండితో చేసిన వడియాల కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా రాగి పిండిని తీసుకోవాలండి. అన్నీ ఒకటే కప్పుతోనే మెజర్మెంట్ తీసుకోండి. కప్పు కానీ గిన్నె కానీ, నేనైతే ఇక్కడ ఒక చిన్న గిన్నె తీసుకున్నాను. దాంతో ఒక కప్పు దాకా రాగి పిండి, అలాగే ఒక పావు కప్పు దాకా saggubiyyam తీసుకున్నాను. లావుగా ఉండేవైనా సన్నగా ఉండేవైనా ఏవైనా తీసుకోవచ్చండి. మిక్సీ జార్లో వేసి కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా పౌడర్ లాగా అవసరం లేదండి. ఇక్కడ రవ్వలాగా కొద్దిగా బరకగా ఉంటే సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న ఈ saggubiyyam పొడిని కూడా రాగి పిండిలో కలిపేసుకుని మొత్తం ఒక్కసారి కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఈ రెండింటితోనే మనకి మంచి vadiyalu రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ముందుగా అయితే ఒక కప్పు దాకా వాటర్ పోసుకుని ఉండలేమీ లేకుండా జారుగా వచ్చేలాగా కలుపుకోవాలండి. నాకు మొత్తం అయితే ఇక్కడ రెండున్నర కప్పుల దాకా వాటర్ పట్టింది. మీరు ముందే వాటర్ మొత్తం ఒకటేసారి పోసేయద్దండి. ముందు కొద్దిగా వాటర్ పోసుకుని ఉండలేమీ లేకుండా కలుపుకున్న తర్వాత ఇంకొద్దిగా వాటర్ పోసుకోండి. అలా మనకి దోశ పిండి ఎలా అయితే ఉంటుందో అలా జారుగా ఉండేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను రెండున్నర కప్పుల దాకా వాటర్ని పోసుకుని ఇలా ఉండలేమీ లేకుండా కలుపుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇందులో saggubiyyam పొడి అలాగే రాగిపిండి రెండు వేసాం కాబట్టి వాటర్ కొద్దిగా ఎక్కువగానే పీల్చుకుంటాయండి. వడియాల కోసం ఎసరు పెట్టుకున్న తర్వాత డైరెక్ట్గా మనం రాగిపిండిని saggubiyyam పొడిని వేసుకుంటే గడ్డలు కట్టేస్తాయండి. దానికోసమే ఇలా ముందుగా వాటర్ కలిపి పెట్టుకుంటే మనకి ఎసరులో పోసినప్పుడు గడ్డలేమీ లేకుండా చక్కగా స్మూత్గా వస్తుంది. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు రాగిపిండి vadiyalu తయారు చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఇడ్లీ పాత్ర తీసుకున్నానండి. కొద్దిగా వెడల్పుగా అలాగే మనకి ఆ పిండి మొత్తం పట్టేలాగా పెద్ద గిన్నె తీసుకోవాలండి. ఇక్కడ నేను ఇడ్లీ పాత్ర తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని అందులోకి ఏ కప్పుతో రాగిపిండి saggubiyyam అవే తీసుకున్నామో దాంతో పది కప్పుల దాకా వాటర్ని తీసుకున్నాను. పది కప్పుల వాటర్ కరెక్ట్గా నేను చూపించినట్టుగా ఈ వీడియోలో కొలతలతో తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి వడియాలైతే. పది కప్పుల దాకా వాటర్ని తీసుకున్నాను. ఇందులో మనం తీసుకున్నది రాగిపిండి saggubiyyam కదండి. అవి ఉడికేసరికి కొద్దిగా మనకి చిక్కబడుతూ ఉంటుంది. ముందుగా వాటర్ తక్కువ పోసుకుని తర్వాత కలుపుకునే కన్నా ముందుగానే కరెక్ట్గా పది కప్పులు పోసేసుకున్నామంటే మళ్ళీ మళ్ళీ యాడ్ చేసుకోవాల్సిన పని ఉండదు. ఈ నీళ్లు కొద్దిగా వేడవుతూ ఉండంగా ఇందులో రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. తర్వాత కారం కోసం ఇక్కడ కొద్దిగా పచ్చిమిర్చిని ఇలా దంచుకుని వేసుకోండి. కావాలంటే ఎండు కారమైనా ఎండుమిర్చి అయినా ఏదైనా కూడా వేసుకోవచ్చండి. తర్వాత ఈ చిన్న కప్పు నిండా నువ్వులు తీసుకున్నాము. నువ్వులు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది వడియాల్లో. ఉప్పు మరీ ముందుగా ఎక్కువ వేసేయద్దండి, ఎందుకంటే వడియాలకి ఎక్కువగా ఉప్పు ఏమీ పట్టదు, తక్కువగానే పడుతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా రాగిపిండి మిశ్రమాన్ని వేసేసుకోవాలి. వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ముందుగానే లో ఫ్లేమ్లో అవసరం లేదు. కొద్దిగా మనకి ఇది చిక్కబడటం స్టార్ట్ అయ్యే వరకు మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలాగే కలుపుతూ ఉంటే మనకి ఇది తొందరగా చిక్కబడుతుంది. తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసి వడియాలు చేసుకుంటే మనకి తినేటప్పుడు నువ్వులు ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. జీలకర్ర కూడా వేసిన తర్వాత ఇంకా ఇలాగే కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, ఇక్కడ మనకి రాగిపిండి మంచి కలర్లోకి వచ్చేసింది. అలాగే కొద్దిగా చిక్కబడటం కూడా స్టార్ట్ అవుతుంది. ఇలా చిక్కబడడం స్టార్ట్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అడుగంటకుండా ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. ఫైనల్గా చూసారు కదా, ఇలా చిక్కగా ఉండాలి మనకి. ఇలా చిక్కగా ఉంటే మనకి కరెక్ట్గా చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఇలాగే ఉంటుందండి. అంటే మనం కంప్లీట్గా ఈ వడియాలు మొత్తం పెట్టుకునేసరికి కూడా ఇలాగే ఉంటుంది, గట్టి పడిపోకుండా. ఇప్పుడు ఈ స్టేజ్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ వడియాలు మీరు క్లాత్ మీద అయితే కనుక ఇలా వేడిగా ఉన్నప్పుడే పెట్టేసుకోవచ్చండి. లేదు మీరు ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకుంటున్నాము అంటే కనుక మూత పెట్టేసి ఇలా వదిలేసేయండి, గట్టి పడకుండా ఉంటుంది. బాగా చల్లారిన తర్వాత అయితేనే కవర్ మీద పెట్టుకోండి. ఇక్కడ నేను క్లాత్ మీదే పెట్టుకుంటున్నానండి వేడివేడిగానే. ఇక్కడ ఏదైనా క్లాత్ తీసుకుని కాటన్ది రెండు మడతల మీద వేసుకోవాలండి. రెండు మడతల మీద తడిపి వేసుకోవాలి. తడిపి వేసుకుని రెండు మడతల మీద ఇలా ఒక్కొక్క గరిటెతో పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒక్క గరిటె వేసుకుని అలా వదిలేసేయాలండి, స్ప్రెడ్ చేయాల్సిన పని లేదు, మరి పల్చగా అవసరం లేదు. జస్ట్ గరిటెతో తీసుకుని పిండిని అలా వేసి వదిలేయటమే. క్లాత్ మీద అయితే కనుక ఇలా వేడిగా పెట్టేసుకోవచ్చు. అదే మీరు కవర్ మీద అయితే కనుక ఇది కంప్లీట్గా చల్లారాలండి, ప్లాస్టిక్ కదా, కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే ఎండలో పెట్టేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంట్లో ఫ్యాన్ కింద కూడా పెట్టుకోవచ్చండి, ఏం కాదు. నేనైతే కొద్దిగా ఎండుందని ఎండలో పెట్టేశాను. చూసారు కదా ఎన్ని వడియాలు వచ్చాయో, కనీసం నూట యాభైకి పైనే ఉంటాయండి వడియాలు, చాలా బాగా వస్తాయి. ఇలా వడియాలు మొత్తం ఇలా పెట్టేసుకున్న తర్వాత వన్ డే మొత్తం అలాగే వదిలేసేయాలి. ఎండలో అయినా ఫ్యాన్లో ఫ్యాన్ కింద అయినా కూడా ఒక రోజంతా అలా వదిలేసేయాలి. నెక్స్ట్ డేకి చూసారు కదా బాగా ఎండిపోయాయి. ఇలా బాగా ఎండిపోయిన తర్వాత క్లాత్ మీద అయితే ఇలా కొద్దిగా వెనక్కి తిప్పి నీళ్లు జల్లుకుని ఒక్క నిమిషం పాటు అలా వదిలేస్తే మనకి వడియాలు ఈ క్లాత్ నుంచి ఈజీగా వచ్చేస్తాయండి. ఒక్కరోజు ఎండితే సరిపోతుందండి వడియాలు, ఒక రోజుకే బాగా ఎండిపోతాయి. అదే ఫ్యాన్ కింద అయితే కనుక ఒక రెండు రోజులు పెట్టుకోండి, ఎండకైతే కనుక ఒక్క రోజు సరిపోతుంది. చూసారు కదా బాగా ఎండిపోయాయి. ఇలా ఎండిపోయిన తర్వాత తీసుకొచ్చేసి ఇలా క్లాత్ మీద వెనక్కి తిప్పి వాటర్ మీకు గట్టిగా ఉన్నాయి అనిపిస్తే కొద్దిగా మళ్ళీ వాటర్ జల్లుకుంటూ ఈ వడియాల్ని తీసుకోవాలి. వాటర్ జల్లుకున్నా ఏం కాదండి, మళ్ళీ మనం తీసి ఎండలో పెట్టుకుంటాం కాబట్టి కొద్ది కొద్దిగా ఇలా వాటర్ జల్లుకుంటూ వడియాలు మొత్తం ఎక్కడ విరిగిపోకుండా చక్కగా తీసుకోవాలి. మీరు బాగా వడియాలు పల్చగా స్ప్రెడ్ చేసేస్తే కనుక అవి మనకి విరిగిపోతాయండి, రావు. చూసారు కదా వడియాలన్నీ కూడా నాకు ఇలా రెండు ప్లేట్స్ నిండా వచ్చాయండి. ఎన్ని వడియాలు అయినాయో కదా. మీరు ఇదే ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే కనుక చక్క చాలా రోజులు నిల్వ ఉంటాయండి. ఇలా వడియాలన్నీ కూడా కంప్లీట్గా ఒలిచేసుకున్న తర్వాత వీటిని ఇంకొక రోజు పాటు ఎండలో పెట్టుకోవచ్చు, లేదంటే ఇంట్లో ఫ్యాన్ గాలి కింద వదిలేసినా కూడా బాగా ఆరిపోతాయి. ఇవి ఆరిన తర్వాత మనకి గలగల సౌండ్ రావాలండి. ఇక్కడ నేను నెక్స్ట్ డే ఎండలో పెట్టుకున్నాను, వన్ డే మొత్తం పెట్టేసుకున్నాను. వన్ డే అంతా ఎండలో పెట్టేస్తే మనకి సంవత్సరం అయినా కూడా ఇవి పాడవండి అస్సలు, ఎక్కడ తడి అనేది లేకుండా. ఎందుకంటే మనం తడిపి తీస్తాం కాబట్టి క్లాత్ నుంచి vadiyalu వన్ డే మొత్తం ఎండలో బాగా ఆరాలి. ఇక్కడ ఫైనల్గా vadiyalu రెడీ అయిపోయాయండి. చాలా క్రిస్పీగా అయిపోతాయి. ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఎండలో పెట్టుకోవాలి. ఫ్యాన్ కింద అయినా కూడా పెట్టచ్చు, ఇంట్లో అయినా పెట్టచ్చు, ఏం కాదండి. ఈ వడియాన్ని ఇలా తుంచి చూసినప్పుడు మనకి బాగా ముక్కలు ముక్కలుగా క్రిస్పీగా అయిపోవాలండి. ఇలా అయితే మనకి ఎన్ని రోజులైనా కూడా vadiyalu అస్సలు పాడవు. చూసారు కదా, ఇలా క్రిస్పీగా ముక్క విరిగిపోతుంది చక్కగా. ఇలా బాగా ఆరనివ్వాలండి. కంప్లీట్గా ఇలా బాగా క్రిస్పీగా ఆరిపోయిన తర్వాత ఇలా ఒక డబ్బాలోకి తీసుకుని పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కూడా పాడవకుండా ఉంటాయి. తర్వాత వచ్చేది వర్షాకాలం కాబట్టి vadiyalu మనకి వర్షాకాలంలో చక్కగా చాలా బాగా యూజ్ అవుతాయండి. అందుకని ఇలా ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకుని స్టోర్ చేసి పెట్టుకోండి, చాలా బాగుంటాయి. వీటి టేస్ట్ కూడా బాగుంటుంది. నేను తీసుకున్న కప్పు రాగి పిండికి నాకు రెండు స్టీల్ డబ్బాల నిండా వచ్చాయండి vadiyalu. చాలా ఎక్కువే వచ్చాయి మనకి. ప్రాసెస్ కూడా, vadiyalu పెట్టుకునే ప్రాసెస్ కూడా పెద్ద కష్టమేం కాదండి. ఫస్ట్ టైం అయినా కూడా ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇంకా నేను మంచి మంచి వడియాల రెసిపీస్ అన్నీ కూడా చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఈ వడియాల్ని వేయించి చూపిస్తాను చూడండి ఎంత బాగా వస్తాయో. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేగిన తర్వాత వడియాల్ని వేసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్లోకి చాలా బాగా వేగుతాయి. అప్పటికప్పుడు వీటిని పిల్లలకు కూడా చేసి పెట్టచ్చండి. అంటే అన్నంలోకే కాదు, పిల్లలకి అప్పటికప్పుడు ఈవినింగ్ కొద్దిగా వడియాల్ని ఇలా వేయించి కారం కొద్దిగా జల్లిచ్చేస్తే కూడా తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇందులో వేసిన నువ్వులు కానీ జీలకర్ర కానీ ఇవన్నీ మెయిన్గా అయితే నువ్వులు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీకు నువ్వులు ఫ్లేవర్ ఇష్టం లేదు అనుకుంటే కూడా నువ్వులు లేకుండా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో vadiyalu. ఇవి అసలు ఆయిల్ కూడా పీల్చుకోవండి, మీకు చేతికి ఎక్కడ ఆయిల్ కూడా ఎక్కువగా అంటుకోదు, అంత బాగా వస్తాయి vadiyalu, చాలా బాగుంటాయి. తప్పకుండా డిఫరెంట్గా ఉండేలాగా ఇలా ఒక్కసారి రాగి పిండితో మీరు vadiyalu ట్రై చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూసారు కదా, ఆయిల్ కూడా ఎక్కడ అంటుకోలేదు చేతికి, ఎక్కడ ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోదు. తప్పకుండా ఈ రాగి పిండితో చేసిన vadiyalu మీరు కూడా ట్రై చేయండి. saggubiyyamతో చాలా ఈజీగా సింపుల్గా ఎవరైనా సరే పెట్టుకునేలాగా saggubiyyam vadiyalu చూపించబోతున్నానండి. ఒక్క రోజులోనే ఎండిపోతాయి ఇవి మనకి. ఫ్యాన్ కిందే, ఎండలో కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. ఇంట్లోనే ఫ్యాన్ కిందే ఒక్క రోజులోనే మనకి ఈ saggubiyyam vadiyalu తయారైపోతాయి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా పెట్టుకోవచ్చండి ఈ vadiyalu. దీనికోసం అయితే ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా saggubiyyam తీసుకోవాలి. ఇక్కడ లావుగా ఉన్న saggubiyyam తీసుకోవాలండి. ఒక కప్పు తీసుకున్నాను. ఈ saggubiyyamని ముందుగా ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి, నలకలేమీ లేకుండా. కడుక్కున్న తర్వాత ఇందులోకి అదే కప్పుతోనే ఒక రెండు కప్పుల దాకా వాటర్ని పోసుకోవాలి. వాటర్ని పోసుకుని ఈ saggubiyyamని నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేనైతే నైట్ అంతా నానబెట్టుకున్నాను. మీరు లేదు అంటే ఒక రెండు గంటలు నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. నైట్ నానబెట్టేసుకుంటే ఏమవుతుందంటే మనకి నెక్స్ట్ డేకి పొద్దున్నే హడావిడి లేకుండా saggubiyyam vadiyalu అనేది తయారు చేసేసుకోవచ్చండి. అందుకని నేను నైట్ అంతా నానబెట్టుకున్నాను. నైట్ అంతా నానబెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి చూసారు కదా, ఇలా నొక్కి చూస్తేనే మనకి పిండిలాగా అయిపోతాయి, చక్కగా నానిపోతాయి అండి. మీరు అంత టైం లేదు నైట్ నానబెట్టుకోలేము అనుకుంటే మినిమం ఒక రెండు గంటలైనా సరే నానబెట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం తీసేసి పక్కకు పెట్టుకోండి, పడేయకుండా. సగ్గుబియ్యాన్ని ఇలా మిక్సీ జార్లోకి తీసుకుని మనం పక్కన పెట్టుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. మధ్య మధ్యలో మీకు saggubiyyam అక్కడక్కడ ఉన్నా కూడా ఏం కాదండి, కొద్దిగా మెత్తగానే పేస్ట్ లాగా చేసుకోండి. తర్వాత ఎసరు కోసం స్టవ్ వెలిగించి ఇలా వెడల్పుగా ఉండే పెద్ద గిన్నె తీసుకోండి. ఒక కప్పు saggubiyyamకి ఐదు కప్పుల దాకా నీళ్లు పోసుకోవాలండి. ఐదు కప్పుల నీళ్ళకి మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి vadiyalu. ఐదు కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఏ కప్తో అయితే saggubiyyam తీసుకున్నామో అదే కప్తో ఐదు కప్పులు నీళ్లు పోసుకున్న తర్వాత నీళ్లు కొద్దిగా మరిగిన తర్వాత ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల దాకా జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత నేను ఒక టేబుల్ స్పూన్ దాకా ఇలా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. అంటే రెండు మూడు ఎండుమిర్చిని తీసుకుని మిక్సీ జార్లో కొద్దిగా గ్రైండ్ చేసుకుని వేసుకోండి. ఇక్కడ ఎండుమిర్చి అనే కాదండి, మీరు పచ్చిమిర్చి అయినా కూడా వేసుకోవచ్చు, లేదంటే ఒక్క జీలకర్ర ఒకటి వేసుకున్నా కూడా సరిపోతుంది. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. saggubiyyam vadiyalu కదండి, ఉప్పు ఎక్కువగా పట్టదు, మరీ ఎక్కువగా వేసుకోవద్దు ముందుగానే. ఇవన్నీ వేసుకుని కొద్దిగా వాటర్ మరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న saggubiyyam పేస్ట్ని వేసేసుకోవాలి. saggubiyyam పేస్ట్ మొత్తం వేసేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలండి. saggubiyyam పేస్ట్ కదా, వెంటనే ఉండలు కట్టేస్తూ ఉంటుందండి. కాబట్టి మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇలాగే ఉండలేమీ లేకుండా ఎసర్లో మనం వేసిన saggubiyyam పేస్ట్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ ఇలాగే కలుపుకుంటూ ఉంటే మీకు ఇది తొందరగా చిక్కబడిపోతుందండి. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి మీకు ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా తొందరగానే అయిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ పేస్ట్ చేసి తీసుకున్నాం కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది. ఇలాగే కంటిన్యూగా కలుపుకుంటూ ఉంటే ఇది కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. చూసారు కదా, ఫైనల్గా మనకి saggubiyyamకి ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతుందండి. ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యి చిక్కగా అయితే మనకి ఇది రెడీ అయిపోయినట్టే. ముందు మనం కలుపుకున్నప్పుడు తెల్లగా ఉంది కదా, ఈ కలర్ వచ్చే వరకు ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యి చిక్కగా అయ్యే వరకు ఇలాగే లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉంటే మనకి తయారైపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారిన తర్వాత మనకి ఇది కొద్దిగా గట్టిపడుతుంది. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా vadiyalu పెట్టుకోవడానికి సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి బాగా. బాగా చల్లారిన తర్వాత ఇక్కడ నేను ఒక కవర్ మీద పెట్టుకుంటున్నానండి. ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకునే వాళ్ళైతే కనుక ఈ saggubiyyam బ్యాటర్ అనేది బాగా చల్లారి కంప్లీట్గా మనకి చల్లగా అయిపోయిన తర్వాత అప్పుడు పెట్టుకోవాలండి కవర్ మీద. కాబట్టి క్లాత్ మీద అయితే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే పెట్టుకోవచ్చు, క్లాత్ తడుపుకుని. ఇక్కడ నేను కవర్ మీద పెట్టుకుంటున్నాను. కొద్దిగా గరిటెతో తీసుకుని ఇలా వేసుకున్న తర్వాత స్ప్రెడ్ చేయక్కర్లేదండి, ఇలాగే వదిలేసేయాలి. మీకు కంప్లీట్గా వడియాలన్నీ పెట్టుకోవడం అయిపోయేసరికి చిక్కగా అయితే కనుక లాస్ట్లో స్ప్రెడ్ చేసుకోవచ్చు, కొద్దిగా గరిటెతో తిప్పుకోవచ్చు. ఇక్కడ నేను వడియాలన్నింటినీ పెట్టేసుకున్నానండి. ఫ్యాన్ కిందే ఇంట్లోనే పెట్టుకున్నాను. మార్నింగ్ పెట్టుకుంటే మనకి ఇది నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా vadiyalu రెడీ అయిపోతాయి. saggubiyyam vadiyalu చాలా తొందరగానే ఆరిపోతాయండి, ఒక్క రోజులోనే ఇవి బాగా డ్రై అయిపోతాయి. ఇలా మార్నింగ్ పెట్టుకున్న తర్వాత నైట్ ఒక్కసారి పడుకునే ముందు ఏం చేస్తారంటే ఇలా ఒకసారి చుట్టూ మనకి ఎడ్జెస్ అనేవి కొద్దిగా డ్రై అయి ఉంటాయి.
దీనిని వెంటనే ఇలా తీసుకుని రెండో వైపుకు కూడా ఇలా తిప్పుకుని పెట్టుకుంటే మనకి మార్నింగ్ మనం లేచేసరికి మనకి వడియాలు అనేది బాగా ఆరిపోతాయండి. ఇలా మార్నింగ్ వడియాలు పెట్టుకుంటే ఈవినింగ్ అయ్యేసరికి ఇలా చుట్టూ అంచులు అనేది మనకి ఎండిపోయి ఉంటాయి. ఆ చుట్టూ అంచుల్ని పట్టుకుని ఇలా తీసుకుని రెండో వైపుకు కూడా తిప్పుకుని వదిలేస్తే తెల్లార్టికి మనకి ఇవి బాగా పొడిగా డ్రై అయిపోతాయి. ఇంకా ఎండలో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, మార్నింగ్కే రెడీ అయిపోతాయండి వడియాలు అనేది. ఇలా నైట్ ఒక్కసారి పడుకునే ముందు ఇలా వడియాలన్నిటినీ కూడా తిప్పుకుని రెండో వైపుకు తిప్పుకుని పెట్టుకోండి. నెక్స్ట్ డేకి చాలా తొందరగా ఆరిపోతాయి. ఒక కప్పు సగ్గుబియ్యంతో చేసిన వడియాలకి మనకి చాలా అవుతాయండి, కనీసం వంద పైన అవుతాయి వడియాలు. చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్కి వడియాలన్నీ కూడా చక్కగా రెడీ అయిపోయాయి, బాగా ఎండిపోయాయండి. ఒకే ఒక్క రోజులోనే మనకి ఇవి తయారైపోతాయి. పర్ఫెక్ట్గా నేను చూపించిన కొలతలతో తయారు చేసుకుని చూడండి. వడియాలు పెట్టాలంటే భయపడే వాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టేసుకుంటారు. అది కూడా ఎండ లేకుండా కంప్లీట్గా ఇంట్లోనే పెట్టుకోవచ్చండి. ఏ సీజన్లో అయినా కూడా పెట్టుకోవచ్చు మనం. తర్వాత ఇలా ఆయిల్ బాగా మీడియం ఫ్లేమ్లో కాగిన తర్వాత వడియాలు వేసుకుని ఇలా గరిటతో ఒక్కసారి ఇలా నొక్కుతూ వేయించుకున్నట్లయితే మీకు కొద్దిగా సైజు పెద్దవవుతాయి. ఇందులో మనం ఎలాంటి వంట సోడా కూడా వేసుకోలేదండి, వేయకూడదు కూడా. సగ్గుబియ్యం వడియాల్లో వంట సోడా వేస్తే ఆయిల్ మనకి ఎక్కువగా పీల్చేసుకుంటాయి. సగ్గుబియ్యం కాబట్టి ఇవి చక్కగా పొంగుతాయి. చూసారు కదా, వడియాలు చాలా పెద్ద సైజులోనే వచ్చాయి. మనం పెట్టుకున్న వడియాలకి ఇవి సైజు కూడా కొద్దిగా మనం వంట సోడా కూడా లేకుండానే పెద్ద సైజులో వచ్చాయి. వడియాలు ఆయిల్లో వేసిన తర్వాత ఒక్కసారి గరిటతో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకు అవి సైజు కొద్దిగా పెద్దవవుతాయండి. చూసారు కదా, వడియాలు పెట్టుకున్నప్పుడు ఏ సైజులో ఉన్నాయో అలాగే ఆయిల్లో వేయించినప్పుడు ఏ సైజు ఉన్నాయో. ఇందులో అసలు వంట సోడా కూడా ఏమీ వేయలేదండి, అయినా కూడా చక్కగా వడియాలు పొంగుతూ అసలు ఆయిల్ కూడా పీల్చుకోకుండా చాలా బాగా వచ్చాయి. తప్పకుండా ఈ సగ్గుబియ్యం వడియాల్ని మీరు కూడా ట్రై చేయండి. రేషన్ బియ్యంతో చక్కగా నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోయేలాగా మంచి అప్పడాలు చూపించబోతున్నానండి. ఇవి ఒక్కసారి కనుక ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులు నెలలైనా కూడా మనకి చాలా బాగుంటాయండి. చాలా ఈజీగా ఎవరైనా పెట్టేసుకోవచ్చండి ఈ అప్పడాలు. ఇలా కనుక అప్పడాలు తయారు చేసుకుంటే ఇంకా బయట షాప్లో కూడా కొనాల్సిన అవసరం ఉండదు, అంత బాగుంటాయి. దీనికోసం అయితే ఇక్కడ ముందుగా రేషన్ బియ్యాన్ని తీసుకోవాలండి. ఈ అప్పడాలకి రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయి. ఇక్కడ నేను ఈ పెద్ద గ్లాసుతో రెండు గ్లాసుల దాకా రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకోవాలి అనుకున్నప్పుడు రేషన్ బియ్యాన్ని కూడా కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. ఇప్పుడు ఈ బియ్యంలో మనకి మట్టి కానీ నలకలు కానీ చాలా ఉంటాయి కాబట్టి రేషన్ బియ్యంలో చక్కగా ఎంత పోయేలాగా బాగా నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కుని ఇలా గిన్నెలో ఈ బియ్యం మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను ఈ ప్రాసెస్ అంతా నైటే చేసుకుంటున్నాను. మూత పెట్టేసి నైట్ అంతా ఈ రేషన్ బియ్యాన్ని నానపెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి చూసారు కదా, బియ్యం చక్కగా నానిపోయాయి. ఒకే ఒక్క రోజులోనే మనకి ఈ అప్పడాలు అనేది తయారైపోతాయండి. నైట్ బియ్యాన్ని నానపెట్టుకుని నెక్స్ట్ డే మార్నింగ్కి తయారు చేసుకుంటే మళ్ళీ ఈవినింగ్ కల్లా మనకి ఈ అప్పడాలు అనేవి తయారైపోతాయి. ఇప్పుడు ఈ బియ్యంలో వాటర్ తీసి పక్కకు పెట్టుకుని మిక్సీ జార్లోకి బియ్యాన్ని కొద్ది కొద్దిగా వేసుకుని ఒక రెండు మూడు బ్యాచ్లుగా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక స్ట్రెయినర్ పెట్టుకుని మనం గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ అంతటిని అందులో వేసుకుని ఇందులో రవ్వ కానీ ఇలా నలకలేమీ లేకుండా ఉండేలాగా ఒక్కసారి స్ట్రెయిన్ చేసుకుంటే మనకి అప్పడాలు అనేవి బాగా వస్తాయి.
మనం బియ్యంతో నానబెట్టుకున్న వాటర్ని పడేయకుండా బియ్యం గ్రైండ్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చండి. వాటిని మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా కూడా ఒక్కసారి ఇలా వడగట్టుకుంటే మంచిది. తర్వాత అదే మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ పోసి తిప్పేసి మొత్తం పిండిని అంతటిని ఇలాగే గ్రైండ్ చేసుకోవాలి. అసలు ఎక్కడా కూడా కొద్దిగా రవ్వ అనేది లేకుండా బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఒక్కసారి దీనికి సరిపడా వాటర్ పోసుకుని మొత్తం అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనకి ఇది దోశ పిండి కంటే కొద్దిగా జారుగా ఉండాలండి. మనం దోశ పిండి ఎలా అయితే కలుపుకుంటామో దానికంటే కొద్దిగా జారుగా ఉండాలి. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. వీటిలో ఉప్పు కూడా ఎక్కువగా పట్టదండి, ఒక రెండు టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. వంట సోడా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత కొద్దిగా ఒక రెండు మూడు ఎండుమిర్చిని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుని వేసుకోండి కారానికి తగినట్టుగా. మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు కావాలంటే. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనకి వంట సోడా వేయడం వల్ల ఏమవుతుందంటే షాప్లో కొన్నట్టుగా మనకి వడియాలు అనేది ఆయిల్లో వేయగానే చక్కగా పొంగుతూ అంటే కొద్దిగా పెద్ద సైజు అవుతూ ఉంటాయండి. మీకు అలా ఇష్టం లేదు, వంట సోడా వద్దు అనుకుంటే కూడా స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇవి ఆవిరి మీద చేసుకోవాలండి వడియాలైతే. ఇలా తెల్ల గిన్నె తీసుకుని దాంట్లోకి సగానికి ఇలా వాటర్ పోసుకోవాలి. తర్వాత కొద్దిగా మందంగా ఉన్న క్లాత్ని తీసుకోవాలండి. కర్చీఫ్ కానీ లేదంటే ఏదైనా క్లాత్ని తీసుకుని ఇలా గిన్నె మీద పెట్టేసుకుని టైట్గా ఏదైనా తాడుతో కట్టేసుకోవాలి. అంటే ఈ క్లాత్ అనేది లోపలికి వెళ్ళటం కానీ అటు ఇటు జరగటం కానీ లేకుండా బాగా గట్టిగా కట్టేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను చూపించిన విధంగా గిన్నెకి ఇలా పైన క్లాత్ని పెట్టుకుని గట్టిగా కట్టుకోవాలి. మీరు తీసుకున్న క్లాత్ కొద్దిగా పల్చటిదైతే కనుక రెండు మడతల మీద వేసుకోండి. తర్వాత ముందుగా ఆవిరి మీద వాటర్ అంతా కొద్దిగా మరిగిన తర్వాత మనకి క్లాత్ పైనుంచి చక్క పొగలు వస్తూ ఉంటాయి. అప్పుడు మాత్రమే ఇలా ఒక గరిటె పిండిని వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చండి. ఇక్కడ నేను గిన్నె మొత్తానికి ఎంత స్పేస్ అయితే ఉందో అంత వేసుకున్నాను. ఒక్క నిమిషం అలా మూత పెట్టేస్తే చాలా తొందరగా రెడీ అయిపోతాయండి. ముందు ఇలా చాకుతో కొద్దిగా సపరేట్ చేసుకుని గరిటెతో తీసుకుని క్లాత్ మీద వేసుకుని ఎండబెట్టుకోవడమేనండి. చాలా సింపుల్ అసలు. ఇలాగే అన్నిటినీ కూడా అలాగే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా క్లాత్ మీద వేసి ఉంచితే ఫ్యాన్ కిందే మనకి ఈవినింగ్ కల్లానే చక్కగా రెడీ అయిపోతాయండి vadiyalu. చాలా తేలిక వేసుకోవటం అయితే ఎవరైనా కూడా చేసేసుకోవచ్చు. వడియాలకి మనం తీసుకున్న గిన్నె అయితే మాత్రం లో ఫ్లేమ్లోనే ఉండాలండి. ఎందుకంటే మీడియం ఫ్లేమ్లో అట్లా పెట్టేస్తే నీళ్లు పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కొద్దిగా పిండిని వేసుకుని స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టేస్తే మనకి చక్కగా తయారైపోతాయి. చూసారు కదా, ఈవినింగ్కే ఇవి బాగా ఎండిపోయాయండి. అంటే ఇంట్లో కొద్దిగా వేడిగానే ఉంటుంది కాబట్టి ఎండాకాలంలో మనకి మార్నింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ కల్లానే చక్కగా ఇలా బాగా గట్టిగా అయిపోతాయి. వీటిని ఎన్ని నెలలు సంవత్సరాలైనా కూడా స్టోర్ చేసుకోవచ్చు. అంటే మీరు తీసుకున్న వడియాల క్వాంటిటీని బట్టి.
ఎక్కువ మొత్తంలో పెట్టుకుంటే కనుక చక్కగా ఎన్ని రోజులైనా కూడా స్టోర్ చేసుకోవచ్చండి. వీటిని తడేమీ లేకుండా చూసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక్కసారి ఆయిల్లో వేసి చూపిస్తాను చూడండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక్క వడియం వేసుకుని ఇలా కొద్దిగా గరిటెతో ప్రెస్ చేసుకుంటూ ఉంటే మనకి సైజ్ అనేది పెద్దదవుతుంది. చూసారు కదా, వంట సోడా వేయటం వల్లే మనకి ఇలా అవుతుంది. మీకు వంట సోడా వద్దు అనుకున్నా కూడా స్కిప్ చేసుకోవచ్చు. ఇలా వంట సోడా వేస్తే మనకి షాప్లో కొన్న వాటిలాగానే చక్కగా టేస్ట్ బాగుంటాయి. అలాగే ఇలా పెద్దగా ఉంటాయి చూడ్డానికి కూడా. మనం ఇంట్లో ఎప్పుడైనా పప్పు కానీ రసం కానీ సాంబారు ఇలా ఏవి చేసుకున్నా కూడా ఇలా అప్పడాలని వేయించుకుని పెట్టుకుంటే ఒక్కటి తీసుకున్నా కూడా చాలండి, సరిపోతుంది మనకి. ఎందుకంటే సైజ్ పెద్దగానే ఉంటాయి కాబట్టి. చూసారు కదా, ఈ సైజ్ నుంచి మనకి ఆయిల్లో వేయించేసరికి ఇంత పెద్ద సైజులో అయ్యాయి. చాలా టేస్టీగా ఉంటాయి. అలా నోట్లో పెట్టుకుంటేనే చక్కగా కరిగిపోతాయండి, చాలా బాగుంటాయి. ఒక్కసారి పెట్ స్టోర్ చేసుకుని పెట్టుకుంటే తర్వాత వచ్చేది వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో కూడా మనకి ఈ వడియాలు అప్పడాలు అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదండి. ఇవి పిల్లలకు కూడా ఈవినింగ్ స్నాక్లో ఇలా వేయించేసి పైనుంచి కొద్దిగా ఉప్పు గరం జల్లేసి కూడా పెట్టచ్చండి. అలా తినడానికి కూడా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతాయి. Thanks for watching.